Hi friends, good morning. కన్నతల్లి నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథని ఫాలో అవుదాము. పిల్లవాడిని శరణాలయం స్వాధీనం చేసుకున్నాక నేను తిరిగి వస్తుంటే నా వెనకే వచ్చిన కుక్క, అంతదాకా బంగ్లాలో నాకు తోడుగా ఉండే కుక్క, అప్పుడు నన్ను వదిలి తన పిల్లల దగ్గరకు చేరి పడుకుంది. పిల్లలు ఎగబడ్డాయి. దేనికి దొరికిన చన్ను అది అందుకుంది. పిల్లలన్నింటికీ భగవంతుడు చన్నులు సృష్టించి ఉంచాడు. అవి పాలు తాగుతుంటే కుక్క ఆదమరిచి పడుకుంది. సుఖంగా పాలిస్తూ ఉంది. పిల్లలు కవర్లాడినా కుక్క కదలకుండా మెదలకుండా పడి ఉంది. కుక్క ఒంట్లోని శక్తినంతా కుక్క పిల్లలు పీల్చేస్తున్నాయని నాకు దిగులు కలిగింది. అది పాలిస్తుండడం చూచి చూచి నేను బంగ్లాలోకి బయలుదేరాను. కుక్క కళ్ళు తెరిచి నన్ను చూచి కళ్ళతో నవ్వి పోయిరా అని కళ్ళతోనే చెప్పింది. తన కూనలను ఆటంకం కలగకూడదని కిక్కురు మనలేదు. నిశ్శబ్దంగానే కాదు, నిర్మలంగా ఉంది. అది నేను పెంచుకున్న కుక్క. ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉండేది. నాలుగు రోజుల క్రితం ఈనింది. ఈ పిల్లవాడి తల్లి నాలుగు రోజుల నాడే అతన్ని ప్రసవించినట్లుంది. నాతో చెప్పలేదు, కానీ ఆ కుక్కకు ఆ పిల్లవాడిని కన్న తల్లి తెలిసినట్లే ఉంది. తెల్లవారుజామున తల్లి డస్ట్బిన్లో పిల్లవాడిని పెట్టిపోవడం చూసి పెట్టిపోవడం కుక్క చూసే ఉంటుంది. తాను శరణాలయం నుంచి దొరవారి బంగ్లాలకు వచ్చిన సంవత్సరం నుంచి పాతికేళ్లుగా సంవత్సరానికి ఒక్కరోజు చేసే పూజ ఆ రోజు చేయడానికి సదాశివం బయలుదేరాడు. అది సంవత్సరంలో ఒక్కరోజే సదాశివం ఒక్కడే చేసే పూజ. సదాశివం గుడిపైకెక్కి డస్ట్బిన్లో పడుకున్నాడు. పక్కనే కుక్క పడుకునుంది. దాని ఒక చన్నులోంచి ఒక్కొక్క బొట్టు పాలు గారుతున్నాయి. అవి తన నోట్లో పడేటట్లు సదాశివం పడుకుని ఉన్నాడు. డస్ట్బిన్లో డస్ట్ లేదు. బిన్ నిండా మెత్తడి దూది పరుపు ఉంది. డస్ట్బిన్ మంచమంత వెడల్పుంది. కుక్క మనిషి అంత పెద్దగా ఉంది. సదాశివం పాలు తాగుతున్నప్పుడు పెద్ద పిల్లవాడు తనంతట తల్లి తనంతటా తల్లి దగ్గర పాలు తాగుతున్న భ్రాంతి చూపురులకు కలుగుతుంది. కుక్క ఒక్క చన్నులోంచి ఒక్కొక్క చుక్క పాలు రావడం అద్భుతం కాదు, ఆశ్చర్యం కాదు, అది ఏర్పాటు మాత్రమే. సదాశివం డస్ట్బిన్లో పడుకున్న దగ్గర నుంచి పాలు తాగడం మాని లేచి కిందికి దిగి వచ్చిందాకా వేద పండితులు శాంతి వచనాలు పలుకుతూ ఉండడం పాతికేళ్లుగా జరుగుతున్న పూజా విధానం. పాలిచ్చిన కుక్క సిమెంట్ బొమ్మ, పాలు తాగిన మనిషి సదాశివం దొరవారు. పాలు ఆ రోజు ఆవును పిండి తెచ్చిన పాలు. సదాశివం గుడి ముందుకు రాగానే పెద్ద గుమ్మడికాయను పగలగొట్టారు. అది ముక్కలు చెక్కలైంది. అవి చిక్కురొక్కురుగా చెల్లా చెదురై పడ్డాయి. ఆ ఎర్రటి ముక్కలు చెల్లా చెదురు కాని మనిషి అవయవాలకు చిహ్నాలుగా ఉద్దిష్టాలు.
ముప్పై ఏళ్ల క్రితం పసిగందును కుక్క తిని ఉంటే ఒకే ముక్క రెండో ఏటికి రెండు ముక్కలంత మనిషి, ఐదో ఏటికి ఐదు ముక్కలంత బాలుడు. ఐదు ముక్కలంత బాలుడికి చిహ్నాలు ఐదు మాంసం ముక్కలు ఐదు కుక్కలకు వేయడం ప్రారంభించి సంవత్సరానికి ఒక ముక్కను పెంచుకుంటూ ముప్పై ఏళ్లకు ముప్పై ముక్కలు ముప్పై కుక్కలకు ఆ రోజు పంచిపెట్టారు. విచిత్రం ఏమిటంటే ఏ సంవత్సరానికి ఎన్ని కుక్కలు అక్కడికి రావాలో అన్నింటినీ అనుమతిస్తారు. ప్రతి కుక్కకు ఒక పొట్టేలు తొడ చొప్పున అన్ని కుక్కలకు అందుతాయి. ఏ కుక్క ఇంకొక కుక్క మీద పడదు. ప్రతి శునకం తనకు లభించిన తొడ మాంసం తిని ఎముకలను భద్రం చేసుకుంటుంది. సంవత్సరం పొడుగునా సారం లేని ఎముకను కొరుకుతుంటుంది. సదాశివం జన్మదినం నాడు ప్రతి కుక్క మాంసం తిని ఎముకలు దాచుకుంటుంది. సదాశివం ముప్పయో జన్మదినోత్సవం నాడు ముప్పై కుక్కలు తృప్తిగా తిన్నాయి. తమ వంశంలో ముప్పై ఏళ్ల నాడు ఆ కుక్క ఆ పిల్లవాణ్ణి కాపాడి ఉండకపోతే ఇన్నేళ్ల తర్వాత ఇన్ని కుక్కలకు మృష్ట మాంస భోజనం లభించి ఉండేది కాదు. కుక్కను పెంచుకునే మనిషికి, మనిషిని పెంచుకునే కుక్కకి సంబంధం అతి ప్రాచీనం. తన జన్మదినోత్సవం నాడు శరణాలయం పిల్లలందరి పాటు సదాశివం కూడా భోజనం చేయడం చిత్తరంజన్ దొరవారి కాలం నుంచి పాతికేళ్లుగా వస్తున్న ఏర్పాటు. ఆ ఆనవాయితీని సదాశివం కొనసాగిస్తున్నాడు. సదాశివం ఐదేళ్లు శరణాలయంలో ఉండడం వల్ల ఆ వసతి, ఆ భోజనం, ఆ దుస్తులన్నీ అతడి సుపరిచితాలే. అప్పుడప్పుడు అక్కడి భోజనం చేస్తుంటాడు. చిత్తరంజన్ దేవాలయంలో ఉన్న వాళ్ళ అవసరాలు తనకు కొంత తెలియటం వల్ల అన్ని సదుపాయాలు సక్రమంగా ఉండేట్టు చూడగలుగుతూ ఉన్నాడు. అక్కడ ఐదేళ్లు అనాథగా ఉన్న తాను అనంతరం దాని యజమాని కావడం అదృష్టంగా భావించి అవసరాలు తీర్చడంలో సంసిద్ధంగా ఉండేవాడు. దేవాలయం అంటే శరణాలయం పిల్లలతో కలిసి భోజనం చేయడం సంతోషంగా ఉండేది. కానీ దాని వెనుక వేదన, దిగులు, దుఃఖం తీవ్రంగానే ఉంటూ వచ్చాయి. జన్మదినం నాడు అన్నం తింటూ కార్చే కన్నీరు దుఃఖమో సంతోషమో తనకే తెలియదు. ఒకే సందర్భం, ఒకే సన్నివేశం, ఒకే సమయం. అటు దుఃఖ దుఃఖాశ్రు జ జాలల్ని ఇటు ఆనంద బాష్ప వింజామరలను కల్పించడం తనకే చిత్రంగా ఉంటుంది. చిత్తరంజన్ దేవాలయం నుంచి వేల మంది వెళ్ళిపోయి ఉంటారు. ఎవరైనా దత్తత తీసుకోవడం వల్ల, ఉద్యోగం రావడం వల్ల, పెళ్లి కావడం వల్ల, పరిశ్రమలు కార్యాలయాలు ఆసరా చూపించడం వల్ల తమ బ్రతుకు తెరువు తాము వెతుక్కుంటూ వెళ్ళారు. కొందరు పారిపోతారు. దేవాలయం ఉద్యోగులు పోనీలెమ్మని ఊరుకోరు. వాళ్ళ కష్టసుఖాలు, ఇష్టానిష్టాలు తెలుసుకుని చదువు పట్ల ఆసక్తి, జీవితం పట్ల అనురక్తి, భవిష్యత్తు పట్ల ఆశ కలిగేటట్టు చేయగలుగుతున్నారు. తను అక్కడే ఉండిపోతే ఏం చదువుకునేవాడో, ఏం ఉద్యోగం చేసేవాడో, జీవితం ఎలా మారేదో ఊహించుకుంటే భయంగా, అలా కానందుకు సంతోషంగా ఉంటున్నప్పుడు కన్నీరు దుఃఖంగా, ఆనందంగా కలగలిసి వచ్చేది.
బాగా చదువుకుంటున్న యువతి యువకుల్ని ఉన్నత విద్యకు ప్రోత్సహిస్తుంది వసతి గృహం. ఆడపిల్లలు ఉద్యోగులుగా కానీ గృహిణులుగా కానీ మాత్రమే శరణాలయం నుంచి వెళతారు. చిత్తరంజన్ దేవాలయం నుంచి సమాజంలో వచ్చిన యువతి యువకుల్ని సమాజం గౌరవప్రదంగా చూస్తుంది. ప్రజల అభిమానం, ఆత్మీయత పొందేవాళ్ళు అవుతూ వచ్చారు. వసతి గృహంలో ఉన్నంత కాలంలో వాళ్ళు కులం, మతం, ప్రాంతం భేదాలు తెలియకుండా పెరుగుతారు. కానీ సమాజంలో ప్రవేశించగానే అన్ని సమస్యలు ఎదుర్కొంటారు. వాళ్లను సమాజంలో సజావుగా జీవించడానికి తగిన శిక్షణ చివరి సంవత్సరం శరణాలయం ఇస్తుంది. చిన్నవాళ్ళు ఒకచోట, పెద్ద పిల్లలు ఇంకొక చోట, యువకులు మరో చోట, యువతులు వేరో చోట భోజనం చేశారు. ఆ రోజు పూర్వ విద్యార్థులు వచ్చి తాము వసతి గృహ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఆ ఏడు కూడా చిత్తరంజన్ దేవాలయం వాళ్లతో కలిసి సదాశివం భోజనం చేశాడు. చిత్తరంజన్ దేవాలయంలో ఉండే శరణార్థులతో కలిసి దాని యజమాని భోజనం చేయడం విషయం దొరవారు పునరాలోచించాలని పెద్దలు గుర్తు చేశారు. నాకు చిత్తరంజన్ దేవాలయానికి అతి బాల్యం నుంచి సంబంధం ఉంది కాబట్టి, ఇది తన తల్లి వంటిది కాబట్టి తల్లి ఒడి అదృష్ట అదృష్టం తరతరాలకు ఉండాలని కోరుకుంటాం. కాబట్టి నేను ఎప్పుడు ఎక్కడ ఏ అధికారంలో ఉన్నా ఇక్కడే పుట్టాను కాబట్టి నా పుట్టినరోజు వసతి గృహంలో జరుపుకోవడమే నాకు అత్యంత ప్రేమపాత్రమైన విషయం అన్నాడు. అది మొదలు ఎవరూ సదాశివం దొరవారిని ఈ విషయం ప్రస్తావించలేదు. చిత్తరంజన దేవాలయంలో నాకు భోజనం ఏర్పాట్లు చేసేటప్పుడు కోమలి, సుల్తానా సదాశివం వెంట ఉండాలా అని పెద్దలు ప్రస్తావించినప్పుడు ఉండాలని సదాశివం నిర్ణయించారు. వాళ్ళిద్దరూ అన్నం వండి పెట్టడం, అన్నం పరీక్షించడం చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ సమక్షంలోనే తాను భోజనం చేయడం సముచితమని నిర్ణయం జరిగింది. సదాశివం తినే భోజనం పెట్టే స్థాయిని అందుకున్న సుల్తానా కంప్యూటర్ కన్సల్టెన్సీ పార్ట్నర్ అయిన కోమలి సదాశివం జీవితంలో ప్రధాన పాత్ర పోషించే స్త్రీలని, అతడి ఆలోచనలను ప్రభావితం చేసే మహిళలని, అతడికి అత్యంత సన్నిహితంగా మెలిగే వనితలని చిత్తరంజన్ దేవాలయం భోజన ఏర్పాట్ల వల్ల అందరికీ అర్థమైంది. సదాశివం జన్మదినోత్సవం సందర్భంగా బహుకరింపబడ్డ వస్త్రాలతో సుల్తానా, కోమలి కనిపించినప్పటికీ సుల్తానాలోని ఉద్రేకపూర్వకమైన మెరుపు కోమలిలో కనిపించలేదు. దొరవారి బంగళాలో సుల్తానాది సుస్థిరమైన స్థానం. దొరవారికి అన్నం వండి పెట్టే ఉద్యోగం. కోమలి సదాశివంలో కంప్యూటర్ పార్ట్నర్, అతడిని వెన్నంటి ఉంటుంది. సుల్తానాది పొట్టలోంచి హృదయంలోకి, ఆలోచనలోకి, సానుభూ అనుభూతిలోకి పాకే స్థానం. కోమలి మనసులోంచి, కార్యదక్షతలోంచి వ్యక్తిత్వంలోకి ప్రవేశించే ప్రత్యేక స్థానం. సదాశివం రెండు కళ్ళులాగా కోమలి, సుల్తానా కనిపించారు. సదాశివం జన్మదినోత్సవం నాడు చిత్తరంజన్ దేవాలయ వాసులకు, పూర్వవాసులకు, పట్టణవాసులకు, నగర ప్రముఖులకు సంస్థానాధీశుడు ఇద్దరు స్త్రీల చేతుల్లో ఉన్నాడన్న భావన కలిగింది. ఆనంద వాతావరణంలో విందు ముగిసింది.
సదాశివం వయసు ముప్పై ఏళ్ళు నిండింది. అజమాయిషి సంఘం తర్వాత సలహా సంఘం. ఆ రోజు చిత్తరంజన్ దొరవారి అనుజ్ఞ మేరకు పూర్తి అధికారాలు తన కుమారుడికి బదిలీ చేయడం జరుగుతుంది. అందులో భాగం ఆ రోజు నుంచి దర్బారు హాలులోని ఉన్నతాసనంలో సదాశివం కూర్చోవచ్చు. రెండో విషయం, అంతవరకు తెరవని రెండు గదులు తెరిచే తాళాలు సదాశివం హస్తగతం చేయడం జరుగుతుంది. చిత్తరంజన్ దొరవారు కోరినట్లుగా సదాశివం క్రమక్రమంగా దొరవారి సంపద సమస్తం స్వాధీనం చేసుకోవడం ఆ రోజుతో ముగుస్తుంది. చిత్తరంజన్ దొరవారు విలాస పురుషుడే అయినా ఆస్తిపాస్తుల్ని దాన ధర్మ కార్యాలకు, భగవత్ సేవకు వినియోగించాలన్న సంకల్పం ఉంది. ఎన్ని విధాలుగా సంపద నిలువ చేసి ఉండ ఉంచవచ్చో అన్ని విధాలా దుర్వినియోగం కాకుండా భద్రం చేసి ఉంచాడు. ప్రియురాళ్లే కానీ భార్యలు లేని పెంచుకున్న సదాశివం తప్ప పిల్లలు లేని దొరవారు విలాసంగానే జీవిస్తూనే ఇంత సంపదను కూడబెట్టడంలో అతడి సంకల్పం ఆ రోజు నుంచి సదాశివం గ్రహించగలడని భావించినట్లు ఉంది. చిత్తరంజన్ దొరవారు ఏది ఎట్లా ఏర్పాటు చేశారో అది అట్లాగే జరుగుతూ వచ్చింది. సదాశివం వ్యక్తిత్వం తనకు పూర్తిగా స్పష్టం కాలేదు. ఆ దశలో అనుభవం లేని సదాశివం ఎలా అనుభవం సంపాదించాలో, సంస్థాన నిర్వహణలో ఎలా ప్రవర్తించాలో తాను కొంత ఊహించాడు. తాను ఊహించినట్లుగా సదాశివం రూపొందడం చూసి చిత్తరంజన్ దొరవారు స్వర్గం నుంచి చూసి గర్వపడుతూ ఉండి ఉంటారు. తాను నియమించిన సంఘం ఎప్పుడు ఏమి ఎలా చేయాలని అనుకున్నాడో అలాగే ఈ సంఘం సంపూర్ణంగా సహకరించడం చూసి తన ఆలోచన సక్రమమైందిగా ఉన్నందుకు, తాను నమ్మిన వ్యక్తులు తన నమ్మకం వమ్ము చేయనందుకు కూడా పొంగిపోతూ ఉండి ఉంటాడు చిత్తరంజన్ దొరవారు స్వర్గం నుంచి. ఆ రోజుతో అధికారాలు అప్పగించడం సంపూర్ణమవుతుంది. వాళ్ళు తమపై ఉంచిన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చగలుగుతున్నందుకు గర్వపడుతున్నారు సంఘ సభ్యులు. తాము కోరుకున్న దానికన్నా ఉదాత్తంగా సదాశివం ప్రవర్తించడం చూసి వాళ్ళు పొంగిపోతున్నారు. దర్బారు హాలు అధికారపీఠం అప్పగించడం పూర్తయ్యాక న్యాయమూర్తి రెండు తాళం చెవులు ఇచ్చే కార్యక్రమం మిగిలి ఉంది. సలహా సంఘం సభ్యులంతా సంతకాలు చేస్తే ఐరన్ వేస్ క్యాష్ చెస్ట్ తెరుచుకుంది. దాని తలుపు తీస్తే రెండు తాళాలు తప్ప అంతా ఖాళీగా ఉంది. న్యాయమూర్తి ఆ రెండు తాళాలు సదాశివం చేతిలో ఉంచాడు. దీనితో మా బాధ్యతలు సంపూర్ణంగా నెరవేర్చాము, ఇంకా మీ అధికారం సంపూర్ణంగా మీ చేతుల్లో ఉంది అన్నాడు న్యాయమూర్తి. ఆ రెండు గదులు తప్ప దొరవారి బంగ్లా అంతా సదాశివం స్థా స్వాధీనంలో ఉంది. ఆ రోజు నుంచి అవి అతడి హస్తగతమయ్యాయి. ఈ రెండు తాళాలలో ఒకదాంతో చిత్తరంజన్ దొరవారి తల్లిగారి గది, రెండో దానితో రహస్య మందిరం తెరవవచ్చు. అందులో ఏమి రహస్యాలుంటాయి? సదాశివం అడిగాడు. అవి పెద్ద దొరవారికి తెలుసు, మాకు తెలియదు. మీరు తెలుసుకోదలిస్తే తెరిచి చూడవచ్చు అన్నాడు న్యాయమూర్తి. మా తండ్రి గారి తల్లి నివాస మందిరం చూద్దామా అన్నాడు సదాశివం. దొరవారిని తండ్రిగారు అంటున్నప్పుడు సదాశివం వెన్నుముక జవజవలాడింది.
ఆ రోజు నుంచి, ఆ క్షణం నుంచి సంపూర్ణంగా సంస్థాన సర్వ అధికారాలు తనకు సంక్రమించాయి కాబట్టి, దొరవారి మాట ప్రకారం తాను వారి కొడుకు కాబట్టి, వారి తల్లిని రాజమాతను తాను పూజింపవలసిన వాడు కాబట్టి రాజమాత మందిరంలోకి వెళదామన్నాడు సదాశివం. సలహా సంఘం సభ్యుల్ని మీరంతా రావడం నాకు ఇష్టం అన్నాడు. వాళ్ళు సరే అన్నారు. ఇప్పుడు తెరుద్దామని బయలుదేరాడు. దుమ్ము ధూళి ఉండవచ్చు అన్నాడు న్యాయమూర్తి. ఏమున్నా చూడవలసిన వీధి నాది కదా. అవును. అందరూ పై అంతస్తులోకి వెళ్ళారు. ఇరవై ఏళ్ల పూర్వం దాకా చిత్తరంజన్ దొరవారి శయన మందిరం చూశారు. పాతికేళ్ల నుంచి దొరవారితో ఇరవై ఏళ్ల నుంచి ఒంటరిగా తానున్న శయన మందిరం దాటాడు సదాశివం. దాని పక్కనే దొరవారి రహస్య మందిరం ఉంది. దానిని ఆనుకుని రాజమాత శయన మందిరం ఉంది. దాన్ని తాళం తీయడానికి సదాశివం సిద్ధమయ్యాడు. ఆ రాజమందిరంలో రాజమాత ఆత్మ ఉండొచ్చు. ఇంతకాలం అది నిశ్శబ్ద మందిరం. ఇప్పుడు తాళం తీస్తే, తలుపు తీస్తే, లోపలికి ప్రవేశిస్తే శబ్ద మందిరం అయిపోతుంది. రాజమాత నిశ్శబ్ద లోకం శబ్దలోకం అవుతుంది. ఈ మందిరంలోకి మేమెప్పుడూ రాలేదు అన్నాడు న్యాయమూర్తి. తాళం ఇచ్చిన మీరు రావడం న్యాయమే అన్నాడు సదాశివం. కప్పలో తాళం పెట్టాడు, కానీ అది తిరగలేదు. టక్ అనలేదు, టిక్ అనలేదు, అసలు చలనం లేదు. ఒక్క క్షణం అందరూ బిక్కముఖం వేసుకుని చూశారు. ఏం చేద్దాం? తాళం కప్ప పగలగొట్టడం ఒక మార్గం అన్నాడు న్యాయమూర్తి. సదాశివం మనసు చివుక్కుమంది. తాళం కప్ప పగలగొట్టడం అన్నది ఎందుకో బాధ కలిగించింది. శుభమా అంటూ గదిలో ప్రవేశించబోతూ ఇంతకాలం ఆ గదిని కాపాడిన తాళం కప్పను ధ్వంసం చేయడం తనకిష్టం లేదు, ఇష్టం కాలేదు. ఏం చేయాలా అని ఆలోచిస్తూ నిలబడ్డాడు సదాశివం. భోజన మందిరంలోకి ఎక్కడ భోజనం చేస్తున్నా అక్కడికి సుల్తానాను కోమలిని రమ్మని వెంటబెట్టుకుని వెళ్లే సదాశివం ఈ గది తాళం తీసే సమయంలో వాళ్ళు ఉండాలి ఎందుకో అనుకోలేదు. సలహా సంఘం సభ్యులుంటే చాలనుకున్నాడు. కంప్యూటర్ కార్యాలయంలోకి కోమలి రావడం అవసరం, అక్కడికి సుల్తానా రావాల్సిన పని ఉండదు. ఎక్కడ ఎవరి అవసరం ఉంటుందో అక్కడ వాళ్ళు ఉండడం సముచితంగా భావిస్తాడు సదాశివం. నిజానికి తాను ఎక్కడున్నా వాళ్ళిద్దరు ఉండడం న్యాయమని ఎందుకు అతడికి అనిపించింది. అంతలో సుల్తానా ఎవరి అనుమతి కానీ ఆహ్వానం కానీ లేకుండా మెట్లెక్కి వచ్చి నూనె వేస్తే తాళం తీయడం వీలు కావచ్చు అంది. అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. సరే అన్నాడు సదాశివం. బాగుంది అన్నాడు న్యాయమూర్తి. తాళం కప్ప బెజ్జంలోంచి ఆముదం పోసి దాన్ని అటు ఇటు కిందికి మీదికి నూనె అంతా కప్పలో పారేటట్లు చేసి కదిపి సుల్తానా దూరంగా పోయి నిలబడింది. నిజానికి ఇది సుల్తానా చేసిన సాహసం. అప్పుడు సదాశివం సుల్తానాకు తాళం చెవి చూపించాడు. ఆమె దగ్గరకొచ్చింది. నూనె ఉన్న ఉగ్గుగిన్నెలో తాళం చెవి ముంచాడు. ఉగ్గుగిన్నె చూస్తే హృదయం సంబరపడింది. ఈ ఉగ్గుగిన్నెలో ఏ తల్లి ఏ కొడుకుకు ఉగ్గుపోసిందో. ఉగ్గుగిన్నె దొరవారి బంగళాలో ఎందుకుంది? చిత్తరంజన్ దొర తప్ప బంగళాలో ఉగ్గు తాగిన వాళ్ళు లేరు.
సుల్తానాలో ఉగ్గు తాగించే తల్లి ఉందనిపించింది. వెంటనే రాజమాత తన కొడుక్కు ఎప్పుడైనా ఇదే ఉగ్గు గిన్నెతో ఉగ్గు పోసుంటుంది. అలా అనుకోగానే సదాశివం హృదయం ఉర్రూతలూగింది. చిత్తరంజన్ దొర ఉగ్గు తాగడం, తల్లి పాదాల మీద పారాడటం, తల్లి ఉగ్గు పట్టడం మధుర దృశ్యాలుగా మనసంతా మార్దవంగా అయిపోయింది. ఆముదం పోస్తే అన్ని మూలాలకు పారాడిన నూనె నూనెలాగా అద్భుత భావన హృదయం అన్ని మూలలకు ఆముదంలాగా మెత్తగా అంటుకుంటూ వ్యాపించింది. తాను తన ఒక్క కొడుకు ఉగ్గుపోసిన గిన్నెలు తెచ్చిన ఆముదం వల్ల ఆమె గది తా తాళం కప్ప తెరుచుకుంటుంది అనుకుంటే సదాశివం గుండె ఇంకా మెత్తబడిపోయింది. ఏమైందో ఏమో, సదాశివం కంటి నుంచి జారిపడ్డ నీటిబొట్టు కొంచెం అడుగంటి ఉన్న ఉగ్గు గిన్నెలను ఆముదంలో పడింది. చెమ్మ కంటితో సుల్తానాను చూస్తే ఆమె దేదీప్యమానంగా వెలుగుతున్న విద్యుత్తు తీగలాగా కనిపించింది. ఉగ్గు గిన్నెలో తాళం చెవి ఉండగానే కోమలి గుర్తుకొచ్చింది. సుల్తానా గారు, కోమలి గారు ఎక్కడున్నారు అన్నాడు. దొరగారు, అమ్మగారు దర్బార్ హాల్లో ఉన్నారు అంది. దయచేసి రమ్మని చెప్తారా? అలాగే దొరగారు అని తోమల్ని తోడుకొని రావడానికి సుల్తానా మెట్లు దిగుతూ ఉంది. ఇద్దరు మళ్ళీ మెట్లు ఎక్కుతారు. వాళ్ళు వస్తున్నప్పుడు ఉగ్గు గిన్నెలోంచి తాళం చెవి తీశాడు. అంతలో వాళ్ళు వచ్చారు. తాళం చెవి తీసి తాళం కప్పులో పెడుతూ ఉగ్గు గిన్నె సుల్తానా చేతికిచ్చాడు. అందరికీ వెనుక సుల్తానా, కోమలి ఇద్దరు నిలబడ్డారు. తాళం కప్పలో తాళం చెవి పెట్టాడు, తిప్పాడు, టక్ మంది. మళ్ళీ తిప్పాడు, టక్ మంది. అంతే, తాళం ఊడింది. కొక్కెం అడ్డంగా తిప్పి బోల్టులోంచి తీసి తలుపులు కదిపి మళ్ళీ తాళం కప్ప పెట్టి తాళం వేసి తాళం చెవి తీసుకుని జేబులో పెట్టుకున్నాడు సదాశివం. సదాశివం సంఘ సభ్యులు తలుపులు తోశారు. రెక్కలు లోపలికి పోయాయి. తలుపులు రెక్కలకు ద్వారబంధానికి మధ్య పట్టి ఉన్న దుమ్ము ధూళి బూజు అట్టలట్టలుగా కింద పడ్డాయి. అందరూ లోపలికి పోయారు. లోపల నిలబడి ఎవరు వాళ్ళు అన్నాడు న్యాయమూర్తి. నాకు అన్నం పెట్టే ఆమె సుల్తానా, నాకు కంప్యూటర్ పార్ట్నర్ కోమలి అన్నాడు సదాశివం. బాగున్నారు అన్నాడు న్యాయమూర్తి. వాళ్ళు ముందుకు సాగారు. గది నిండా దుమ్ముంది. సాలెగుళ్ళు విరివిగా ఉన్నాయి. తలుపులు కిటికీ రెక్కలు తీస్తే గాలి ఆడింది. సాలెగుళ్ళు కదలసాగాయి. గదిలోకి గాలి, గాలిలోకి చలనం వచ్చాయి. అది విశాలమైన మందిరం. మధ్యలో పెద్ద పందిరి మంచం, గోడవార సోఫా, సోఫా ముందు చిన్న టేబుల్, ఒక పక్క డ్రెస్సింగ్ టేబుల్, మరో పక్క అల్మారాలు ఉన్నాయి. మంచం తలగడ పక్క నాలుగు దిండ్లున్నాయి. మంచం తలగడ పక్క మంచానికి ఆనుకుని రెండు పక్కల రెండు సైడ్ టేబుళ్లున్నాయి. వాటిపైన నగలు, బట్టలు, వాటి విలాస వస్తువులున్నాయి. అంతలో సుల్తానా చీపురుతో లోనికొచ్చింది. గదిలో మనుషులు తిరగడానికి వీలుగా సాలెగూళ్ళు బూజు తొలగించి పక్కకు నిలబడింది. కోమలి లోపలికి వచ్చి వాకిట్లో నిలబడింది. అల్మారాలు తీయలేదు. వాటి తాళాలు టేబుళ్లలో ఉండవచ్చు. బహుశా వాటిలో రాజమాత బట్టలు, నగలు ఉండవచ్చు. ఆమె సొంత సొమ్ము దాపరికంగా ఉండే అవకాశం కూడా ఉంది. మంచం కాళ్ల కట్ట దగ్గర రెండు వైపులా రెండు స్టూళ్లున్నాయి. మెత్తలు అమర్చి దుమ్ము పడి ఉన్నాయి. పందిరి మంచం పైన విశాలమైన దోమతెర ఉంది. ఇంతకాలానికి అది చిరగలేదు.
కానీ దుమ్ముతో రంగు మారిపోయి ఉంది. మంచం మీద వేసిన మక్మల్ బెడ్షీట్ చెదరకుండా ఉంది. ఎదురు గోడవార పెద్ద పెద్ద ఆయిల్ పెయింటింగ్స్ ఉన్నాయి. ఒకటి రాజమాత పెళ్లినాటి పెయింటింగ్, చిత్తరంజన్ దొరవారి తండ్రి బొమ్మ కూడా ఉంది. మరొక పెయింటింగ్లో తల్లిదండ్రుల మధ్య ఉన్న రెండేళ్ల పిల్లవాడు కనిపిస్తున్నాడు. అది చిత్తరంజన్ దొరవారి బాల్యం నాటి బొమ్మ. ఇంకొక దాంట్లో పదేళ్ల కొడుకు భుజాల మీద తల్లిదండ్రులు చేతులు వేసి ఉన్న పెయింటింగ్. ఇంకా ఫ్రేములు కట్టించిన పెద్ద పెద్ద ఫోటోలు బ్లాక్ అండ్ వైట్వి కొన్ని ఉన్నాయి. వాటి రంగులు రూపాలు వెలిసిపోతున్నాయి. ఒక పక్క సంవత్సరం పిల్లవాడిని ఉయ్యాలలో ఉన్నవాడిని ఆడిస్తున్న రాజమాత ఆనందంగా ఉంది, కొడుకును చూస్తున్న సంతోషం. దాని పక్కన పెద్ద ఫోటో ఫ్రేమ్ ఉంది. కుడి ఎడమల రాజమాత, చిత్తరంజన్ దొరవారు ఉండగా మధ్యలో స్టూలు మీద నిలబడ్డ చిన్న బాబు వాళ్ళ భుజాల మీద చెరొక చేయి వేసున్నాడు. అది ఐదేళ్ల బాలుడి బొమ్మ. ఆ బొమ్మ సదాశివం ఛాయాచిత్రం అని అందరూ గుర్తించారు. అదే రాజమాత ఆఖరి ఛాయాచిత్రం. ఐదేళ్ల తర్వాత చిత్తరంజన్ దొరవారు కాలం చేశారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడే చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.